రోధస్తోయహృతః శ్రమేణ పథికశ్ఛాయాం తరోర్వృష్టితోభీతః స్వస్థగృహం గృహస్థమతిథిర్దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులచ్చ శిఖినం సీతావృతస్త్వం సదా చేతః సర్వభయాపహం వజ్రసుఖం శంభోః పదాంభోరుహం.
ఓ మనసా, బాగా అలసటతో ఉన్న బాటసారికి చెట్టు నీడను, నీటి ప్రవాహంలో కొట్టుకుపోతున్న వాడికి గట్టును, భీకర వర్షం వలన భయపడిన వాడికి గట్టి ఇల్లును, ఆకలితో అలమటించి పొరుగు ఊరుండి వచ్చిన వాడికి గృహస్థుని ఇల్లు, దారిద్ర్యం అనుభవించేవాడికి రాజు, చీకటిలో ఉన్నవాడికి దీపాన్ని, చలితో బాధపడేవాడికి అగ్నిహోత్రిని ఏ విధంగా ఆశ్రయిస్తారో ఆ విధంగా నీవు అన్ని భయాల్ని పాపాల్ని పోగొట్టేది, సుఖ సంతోషాన్ని ప్రసాదించేది ఆయన పరమశివుని యొక్క పాదపద్మాల్ని ఆశ్రయించు.